కడప జిల్లా TDP MLC Bhumireddy Ramgopal Reddy hot comments చేశారు. వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలను కలవలేదని, ఎక్కడా ప్రజల సమస్యలు తీర్చలేదన్నారు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి. వైఎస్ జగన్ 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారని, వైఎస్ జగన్ రైతులకు ఇన్సూరెన్స్ లేకుండా చేశారని, రైతులకు డ్రిప్ స్ప్రింక్లర్లు ఇవ్వలేదని మండిపడ్డారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో 3,500 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను ఎన్డీఏ ప్రభుత్వం చెల్లిస్తుందని తెలిపారు. ఇచ్చిన ప్రతి హామీని ఒకదాని తర్వాత ఒకటి అమలు చేస్తున్నామన్నారు.
జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం వైఎస్ఆర్సీపీ తరఫున ఉద్యమాలు చేయాలి, ఆందోళన చేయాలని చెప్పి కూడా ఆయన పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించినందున విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మాట్లాడుతున్నావు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెట్టింది మీరు కాదని అడుగుతున్నా. 3,500 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ కానీ, లేకుంటే వసతి దీవెనకు సంబంధించిన 1,400 కోట్లు కానీ మీ ప్రభుత్వ హయాంలో అటు కాలేజీలకు కానీ ఇటు పిల్లలకు కానీ చెల్లించకోకుండా ఎగ్గొట్టిన వ్యక్తి మీరు కాదని ప్రశ్నిస్తాను. 2019వ సంవత్సరంలో ఆఖరి ఇన్స్టాల్మెంట్కి సంబంధించిన ఒక కంతు బకాయి పడితే ఈ రోజు కూడా చెల్లించకోకుండా మళ్ళీ.